మీరేమో ఇన్ని చెప్తున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ముస్లిమ్స్కి అన్యాయం చేశారు, వాళ్ళని ఒక ఓట్ బ్యాంక్గా మాత్రమే వాడుకుంటున్నారు అనేది Chandrababu నాయుడు విమర్శ.
వాళ్ళ దగ్గర పచ్చ మీడియా ఉంది, వాటి మీద రాతలు రాసుకొని వాళ్ళు ఏదనుకుంటే అది రాసేసుకొని రాత్రి రాత్రి వాళ్ళు మేము చేయలేదని చెప్పరు కదండి. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద కావాలని చెప్పేసి అభాండాలు వేస్తున్నారు. వాళ్ళు చేసిన ఏదైనా చెప్పమని చెప్పండి. వాళ్ళు వాళ్ళ క్యాబినెట్లో ఒక మంత్రి కనిపించాడా ముస్లిం మైనార్టీ మంత్రి? అసలు ఇప్పుడు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది విషయం కాదు, రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది టికెట్లు ఇచ్చారు చెప్పండి? కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకొని ఈ యొక్క కూటమి తయారైపోయి ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరాభిమానం, ప్రజాభిమానం చూసి ఓర్వలేకే ఏదో ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారండి. ఓటు బ్యాంక్ కింద వాడుకోవడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఓటుని విలువ తెలియజేశారు, ప్రజలకి ఓటు విలువని తెలియజేశారు. గతంలో కూడా ఇదే ప్రభుత్వం, గతంలో ఇంకా రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఎంత అసలు రెవెన్యూ ఉండేది? మరి ఈరోజు డివైడ్ అయిపోయిన తర్వాత జగనన్న అన్ని సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక సంక్షేమ పథకం ఆగిందా? కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ ఒక్క పథకం ఆగకుండా. మరి ఇదే కరోనా కష్టకాలంలో తెలంగాణలో తలదాచుకున్నారు Chandrababu నాయుడు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. మరి ఈరోజు వచ్చేసి ఆయన ముస్లిమ్స్కి ఓటు బ్యాంక్ కింద వాడుకుంటున్నారు, ఇవాళ మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్తున్నారు.
మీరు కూడా దత్తపుత్రుడు అంటున్నారు, మీ దాంట్లో కూడా దాదాపు టెన్ పర్సెంట్ ఓట్స్ ఉన్నాయి అక్కడ, విమర్శిస్తే పడవేమో చూసుకోండి.
<laughs> ఉన్నాయి ఉండి లేదని నేను చెప్పడం లేదు. కాకపోతే ఏంటంటే కేవలం Chandrababu పల్లకి మోయడానికే పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారు. ఏ రోజైనా ఏ విషయంలో ఆయన ప్రశ్నించాడా? నేను ప్రశ్నించడానికే వచ్చానని చెప్పిన పవన్ కళ్యాణ్ ఏ రోజైనా ప్రశ్నించారా? రాజధాని రైతులు భూముల కోసమైనా ప్రశ్నించారా? లేకపోతే ముస్లిం మైనార్టీలకి మీరు చేస్తున్న అన్యాయాల గురించి ప్రశ్నించారా? దేని మీద రాజధాని గురించి ప్రశ్నించారా? పోలవరం గురించి మేము చెప్పడం కాదు, మోడీ గారే చెప్పారు స్వయంగా, పోలవరాన్ని Chandrababu నాయుడు ఏటీఎం లాగా వాడుకుంటున్నాడని చెప్పేసి. ఏ రోజైనా ఏ సమస్యల మీద ప్రశ్నించారా? ప్రశ్నించకపోగా భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తంగా కరోనా వచ్చి ప్రజలు అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని తిరుగుతున్న సమయంలో కూడా ఏ ఒక్క నాయకుడు వచ్చి ప్రజలకి భరోసాని ఇవ్వాల, ఒక ధైర్యాన్ని ఇవ్వాల. వాళ్ళ ప్రాణాల కోసం భయపడిన వాడు ప్రజల కోసం ఏం చేస్తారండి? తెలంగాణలో తల దాచుకున్నారు వాళ్ళు. మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కాడ నుంచి పెద్ద మంత్రులు, నాయకులు, సీఎం గారు మొత్తం వ్యవస్థ పనిచేసింది. ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకున్నారు. ముఖ్యంగా జగనన్న పెట్టిన మన వాలంటీర్స్ వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజల్లో నిత్యం ఉంటూ వాళ్ళకి ఆక్సిజన్ కానివ్వండి, లేకపోతే బెడ్లు కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, ఎన్ని వసతులు కల్పించారు. ఇచ్చిన ప్రజలు ఇచ్చిన ఐదు సంవత్సరాల పాలనలో రెండు సంవత్సరాలు కరోనాలో తీసేస్తే మూడు సంవత్సరాల్లో జగనన్న ప్రజల ఆదరాభిమానాలు పొందారు. ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన సంక్షేమ పథకాలు, ఆయన అభివృద్ధి మీ అందరికీ తెలిసిన విషయమే. కావాలని చెప్పేసి Chandrababu నాయుడు అండుకో వీళ్ళందరూ కలిసి ఈ యొక్క డ్రామాలు ఆడుతున్నారు. కానీ ప్రజలు చెప్పమని చెప్పండి, ఏం చేశారో ఏం చేయలేదో. వీళ్ళు చెప్పడం ఏంటి? వీళ్ళు ఎంతసేపటికి ఏం చెప్తారు? కావాలనే ఏదో చెప్తుంటారు.